అప్పటికంటే ఇంకా ఉధృతి పెరిగింది. అప్పుడు ఆ చివరి మల్లె పోంగా ఇదంతా పొలం కానొచ్చింది. ఈ పొలం అంతా నీట మునిగింది. చెరువు యొక్క అలుగు ఈ మల్లె కుళ్ళె కూడా ఈ గండ్లకెళ్ళి వస్తున్నాయి. అప్పుడు ఇంట్లో లేకుండే అక్కడికి ఇక్కడ పరుచుకొని వారుతుంది. ఇలా నిన్ననే యూరియా వెళ్ళిన మొత్తం మునిగింది. ఇంకా నిరుడు కంటే ఇంకా నిరుడికి ఇక్కడి వరకు వచ్చినాయి, ఇక్కడ వరకు వచ్చినాయి నీళ్ళు. ఇంకా మూరేడు ప్రవాహం వస్తే నిరుడు అంత అవుతుంది. ఇదంతా నక్కతొగ్గడ్డి ఎర్రబడుతుంది. ఇవి నిన్ననే యూరియా వెళ్ళిన. 11 దాకా భీకరమైన వర్షం పడ్డది. 11:30 నుంచి ఆగింది వర్షం. ఏటా పోతుంది 3 ఎకరాలు ఈ చెరువు అలుగుకు నష్టపోతున్నాం.